Nice nice. అయితే జనరల్గా మీరు ఈ పాటలు పాడడం, రీల్స్ చేయడం చాలామంది అబ్జెక్ట్ చేస్తున్నారు అండ్ నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి పొలిటికల్గా మీరు ఉన్నప్పుడు ఇటువంటి ఎంటర్టైనింగ్ థింగ్ ఏంటి, ఇలాంటివి చేయడం ఏంటి, ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అని అనేవాళ్ళు సొంత పార్టీలో మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మంచి ప్రశ్న అడిగారు. ఇదేమైనా చట్టమా, రాజ్యాంగమా?
చాలామందికి మీరు దీనికి ఆన్సర్ ఇవ్వాలి.
ఎక్కడ లిఖించబడింది? రాజకీయాలు చేస్తే ఫ్యాక్ట్, వాస్తవాలు చెప్పకూడదా? అంటే రహస్యంగా చేసుకోవచ్చు. నాకు కొంతమంది చెప్పారు, ఈ విషయం నువ్వు బయట పెట్టకపోయింటే బాగుండేది అంటే నీలాగా నువ్వు చేస్తున్నట్టుగా పెద్ద మనిషి నాకు చెప్పాడు, నువ్వేదైతే చేస్తున్నావో నేను అలాగే ఉండమంటావా?
చెప్పరా, పేరు చెప్పరా పెద్ద మనిషిది?
వద్దులేండి.
ఓకే.
అంటే నీలా ఉండమంటావా చెప్పు, నీ చరిత్ర ఎంత ఉంది, నాకు రహస్యంగా ఉండమంటావా? నీకు నాకు అదే తేడా. ఫైర్గా ఉంటాను, ట్రాన్స్పరెంట్గా ఉంటాను. ఇది దువ్వాడ శ్రీనివాస్.
ఇలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలి అనేదే కదా మీ ఇది.
ఎస్, అందరూ చేసి మచ్చలుండి పుట్టుమచ్చలుండి షర్ట్లేసి కప్పుకుంటే ఇదిగో నా పుట్టుమచ్చలు ఇవి అని ధైర్యంగా చెప్తున్నాను నేను. నేనేం దాచుకోవాలా. అందుకే ముందే చెప్పాను, దువ్వాడ శ్రీనివాస్ అంటే తెరిచిన పుస్తకం. అందులో అందరూ చెప్పుకుంటాను, చాలా రాజకీయ నాయకులు చెప్తారు ఈ మాట, వాళ్ళకి ఇది వర్తించదు, నా ఒక్కడికే వర్తిస్తుంది.
రైట్.
నేను చేసింది తప్పు అయినా ఇది తప్పు కానీ నాకు తప్పలేదు అని చెప్తున్నాను. మీకు ఆ ధైర్యం ఉందా? ట్రోలర్స్కి అడుగుతున్నా. మేము చేస్తున్న ప్రతిదాని మీమ్స్ ద్వారానో వీడియోస్ ద్వారానో ఇష్టానుసారంగా మీరు చేస్తున్న కామెంట్లకు ఆడబిడ్డని కూడా చూడకుండా నన్ను కూడా ఇష్టానుసారంగా మీరు చేస్తున్నటువంటి కామెంట్స్కి మాధురిలాగా ఒక్క నిమిషం ఒక్కడికి భోజనం పెట్టగలరా? రోజుకు 100 మందికి తను భోజనాలు వండి పెడుతుంది. రోజుకి కనీసం టెక్కల్లో ఒకవైపు జరుగుతూనే ఉంటుంది, ఇక్కడ జరుగుతూనే ఉంటాయి.
టైం ఎక్కడ దొరుకుతుంది మాధురి గారు మీకు అంతా? ఓకే,
నాకు కుకింగ్ ఇష్టం, అగ్రికల్చర్
నేను అడుగుతా.
సర్వెంట్స్ని పెట్టుకుని టీం పెట్టుకుని తను చేస్తుంది. ఈరోజు సుమారు 50 మందికి జీతాలు ఇచ్చి పోషిస్తుంది.
యా,
కష్టంలో ఉన్నాము అంటే ఆర్థికంగా సహకరిస్తుంది. ఇది మీకుందా? ట్రోలర్స్కుందా?
ఉండదు.
మాధురి గురించి ఏం తెలిసి మాట్లాడుతున్నారు? ఏ నాలెడ్జ్ ఉందని మాట్లాడుతున్నారు? అంతేకాదు, 1000 మందికి నేను జీతాలు ఇచ్చి పెంచాలి, నేను పెద్ద వ్యవస్థ నడిపించాలి, ఒక పెద్ద విమెన్ ఎంటర్ప్రెన్యూర్గా మారాలి, ఉన్నత స్థాయికి ఎదగాలన్న కసితో పనిచేస్తుంది.
మీ వకులా సిల్క్స్లో అందరూ ఉమెనేనండి వర్కర్స్?
ఉమెన్ బాయ్ మన
లేదు, బోత్ ఉమెన్ అండ్
ఓకే,
ఇలా చేస్తూ ముందుకెళ్ళే దానిలో మేం చేసింది తప్పైనా సరే సమాజానికి చెప్పి ఒప్పించి నప్పించి మెప్పించి ఈరోజు 60-70% పాజిటివిటీకి వచ్చి సార్ మీతో ఇలా రోడ్డు మీదకి వెళ్తే వెంటనే టూ వీలర్ ఆపి సార్ మీతో ఫోటో అంటాడు, కారుని వెంబడించి ఫోటో అంటారు.
బా,
ప్రేమాభిమానాలు లేకపోతే ఇవన్నీ ఎందుకు వస్తాయి మాకు?
యా,
మేమైతే స్వచ్ఛమైన ప్రేమనే ప్రజల నుంచి చూస్తున్నాం. ట్రోలర్స్ని మేము నమ్మం.
పట్టించుకోరు.
ఒకవేళ నిజమని వాళ్ళు పెట్టినా మాకు అనవసరం. Enjoy, please enjoy dear friends, brothers. మీకు నేను ఫ్రెండ్షిప్ డే రోజు చెప్తున్నది అదే.
మీరు ఇలా చేయండి, కానీ మీరు పెట్టే ట్రోలర్స్ వల్ల మేమైతే తట్టుకుంటాం, మాకు వెంట్రుకు కూడా పోదు. మీలాంటి వాళ్ళు ఎంతోమందిని చూసాం, ట్రోలర్స్కి చెప్తున్నా. కానీ చాలామందికి మీరు ట్రోల్ చేస్తుంటారు, వాళ్ళ మానసిక ఒత్తిడికి గురై మరణానికి కూడా కారణమవుతున్నారు, సూసైడ్కి కూడా కారణమవుతున్నారు చాలామంది విమెన్. ఇటీవల కాలంలో మీ ఫీల్డ్కి సంబంధించిన ఒక అమ్మాయి కూడా యాంకర్ అనుకుంటాను, ఆవిడ సూసైడ్ చేసుకున్నారు పసిబిడ్డను పెట్టుకొని.
స్వేచ్ఛ గారు, అవునండి.
స్వేచ్ఛకి చేసినటువంటి కామెంట్స్ అంటే తప్పు కదా అది. అంతకుముందు కానీ చాలామంది చరిత్రలో స్వేచ్ఛకి చేసింది తప్పని నేను అంటాను. నువ్వు నిలబడాలమ్మా, మనకు ఎవడు పెంచడు పోషించడు, ఎవడు మనకు రాడు. ఎండలో ఉన్నావు నీళ్ళలోకి రాని ఎవడు పిలవడు. రూపాయి ఉంటే
చనిపోయినప్పుడు మీరు ఏదైనా వాయిస్ ఇవ్వాల్సింది ఆ సంఘటన జరిగినప్పుడు.
వెళ్దాం అనుకున్నాం, నేను వెళ్దామని అనుకో, ఒళ్ళు నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి.
గూస్ బంప్స్ వస్తున్నాయి.
వెళ్దామని అనుకున్నాను నేను, మిస్ అయ్యింది నాకు సరైన కోఆర్డినేషన్ ఇది వాళ్ళ గురించి తెలియక నేను వెళ్ళలేకపోయాను. కానీ ఆ పాప వైపు నేను చాలా బాధపడుతున్నాను. అలా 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 ఎవరు అవ్వకూడదు అసలు. ఈ ట్రాలర్స్కి ఏం పోయిందండి? మీ ఇంట్లో ఉన్నాయి మీ సమస్యలు.
ఆవిడ ఒక స్వచ్ఛమైన
మీ అన్న ఒక తప్పు చేశాడు, మీ తమ్ముడు చేశాడు, మీ చిన్నాన్నలు చేసినారు, మీ పెదనాన్నలు చేసినారు, మీ మేనమామలు చేసినారు. వాళ్ళ జీవితాలు సరిదిద్దుకోండి ఫస్ట్. మమ్మల్ని చెప్తే ఏమొస్తుంది? మేము తప్పు చేసినా తప్పని చెప్తూ ఒప్పు చేస్తూ దాన్ని సరైన మార్గంలో నడిపించుకుంటూ సమాజానికి ఉపయోగపడే రీతిలో ముందుకు అడుగులేస్తున్నాం.
యా,
రాజకీయము చేస్తాం, వ్యాపారం చేస్తాం, అన్ని రంగాల్లో ఉంటాం, గట్టిగా ఉంటాం. పార్టీ సస్పెండ్ చేసేసిన రాజకీయాలు మానం.
ఎలా ఫ్యూచర్ ప్లాన్ ఏంటి ఇప్పుడు మరి?
ఏముందండి, నాకు సస్పెన్షన్ అనేది కొత్త ఏం కాదు. ఈ సస్పెన్షన్ కారణం మా జిల్లా నాయకులు ధర్మాన ప్రసాదరావు, కృష్ణదాసు. వాళ్ళు ఇప్పుడే కాదు, 2007లో కూడా
సో మీకు ఇందాక చెప్పిన వాళ్ళలో ఓ పెద్ద మనిషి,
వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నాను, ధర్మాన ప్రసాద్ అంటే కృష్ణదాస్
అదే మీకు ఇందాక ఒక సలహా ఇచ్చారన్నారు కదా ఓ పెద్ద మనిషి, వీళ్ళల్లోనేనా?
<laughs> వాళ్ళు ఉన్నారు, మరెందుకు మీకు తెలిసిపోతుంది.
వాళ్ళల్లోనే ఉన్నారు. రైట్.
అయితే వాళ్ళు నాకు 2007లో కూడా సస్పెండ్ చేశారు. అప్పుడు నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, రిజైన్ చేసి పడేసి నా కాన్స్టిట్యున్సీలో 42